మేము భయపడ్డం ఏంది మిమ్మల్ని? అదే మీరు అసెంబ్లీకి రండి అయ్యా అంటే రాని పరిస్థితి, దాక్కుంటారు.
రైట్,
మేము మిమ్మల్ని భయప ప్రజలు మిమ్మల్ని భయపెట్టేశారు, అయిపోయింది మీ కథ.
చూద్దాం చూద్దాం ఏం జరిగిందో, మళ్ళీ డిస్కస్ చేద్దాం. మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతో వివేక్ బాబు గారు ఉన్నారు, Janasena పార్టీ నుంచి అధికార ప్రతినిధి. వివేక్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
యా, గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్ సభ్యులుగా అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభ శుభ సాయంత్రం.
Swarnandhra twenty forty seven vision document ఆవిష్కరణలో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారిని పొగట్టం, ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారిని పొగట్టం, ఒకరికొకరు ఒక అవినాభావ సంబంధాన్ని గుర్తు చేయటం, అందులో ప్రత్యేకంగా వారు మాట్లాడిన వ్యాఖ్యలు చూస్తే ఇక్కడ మేము ఒకరికి ఒకరం అని చెప్పేసి కష్టపడి రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం, ఒకరికొకరం గౌరవించుకుంటా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు నాకు గౌరవాన్ని గుర్తింపుని ఆయన ఇచ్చారు, ఆయన నాకు ఇచ్చారు, నేను ఆయనకి ఇస్తున్నాను, ఒకరికొకరు మేము బాగున్నాము. గ్రౌండ్లో కూడా ప్రతి కార్యకర్త కూడా, TDP Janasena కార్యకర్తలు కూడా ఒకరి కోసం ఒకరిలాగా మీరు పనిచేయండి రాష్ట్రం కోసం అన్నారు. అంటే అది సాధ్యమవుతుందా? మేము వారు బాగున్నారంటే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కాబట్టి వారు బాగున్నారు. మరి గ్రౌండ్లో బాగుండాలంటే మరి అందరికీ తెలుగుదేశానికి ఇచ్చినట్టు పదవులు మీకు ఇస్తే మీరు అందరు కలిసిమెలిసి బాగుంటారు. ఏమంటారు?
యా, అంటే ఆ, మీరన్న దాంట్లో ఒక చిన్న చిన్న ఉదాహరణ ఏంటంటే, ఇంజిన్ బాగుంటే పెట్టెలు బాగుంటాయి. ఇంజిన్ బాగుందని అనుకోండి, ఆటోమేటిక్గా పట్టాలు తప్పకుండా ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా ఎంత కరెక్ట్గా వెళ్తుందంటే ఆటోమేటిక్గా వెనకాల పెట్టెలన్నీ నీట్గా కరెక్ట్గా ఉన్నట్టే. సో వాళ్ళిద్దరూ అంత అన్యోన్యంగా, లేకపోతే అంత ఒక సోదరి సోదరులాగా, ఒక తల్లి బిడ్డలు కాకపోయినా అంత, అంటే రాష్ట్రం కోసం ఏదైనా మనం మాట్లాడుతున్నాము అంటే, లేకపోతే మా అధినేత ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నా, లేకపోతే అంతగా రాష్ట్రం కోసం తపన పడ్డా, గత ఐదేళ్ల పాటు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని ఒక లక్ష్యంతో పనిచేసినప్పుడు ఇదంతా ఎవరి కోసం అనే ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు, ఆ నిన్న కూడా ఆ దానికి సంబంధించిన ఆ స్లోగన్ ఇచ్చారు already, united we stand divided by fall అని, డివైడెడ్ we fall అని ఒక స్లోగన్ ఇచ్చారు ఆల్రెడీ. సో కలిసికట్టుగా ఉంటే మనం ఏదైనా సాధించగలము, విడిపోతే ఎప్పట్లాగే బ్రిటిష్ రూల్ కింద కొట్లాడుకుంటే గిన ప్రాంతాలు, కులాలు, మతాలు, లేకపోతే ఇట్లాంటి భావనలతో ఉంటే ఎప్పటికైనా మనకు నష్టమే అనేది ఒక భావనని, అంటే ఈ ఈ పరిస్థితులన్నీ అంటే ఒక ఐదేళ్ల పాటు గత ఐదేళ్ల పాలనలో మా అధినేత ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ, లేకపోతే ఆ, ఆయనకి ఏ అధికారం లేనప్పటికీ కూడా ప్రజల పక్షాన నిలబడిన తీరు, సమస్యల పట్ల పోరాడిన అంకిత భావము, ఆ చిత్తశుద్ధి, ఈ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా మాట్లాడుతున్న తీరు, పిల్లల సమక్షంలో ఎలాంటి మాటలు మాట్లాడాలి, మహిళలు ఉన్నప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాలి, లేకపోతే యువత, లేకపోతే ఒక సైంటిస్టుల సమావేశంలో ఎలా మాట్లాడాలి, ఆయనకు ఆ స్పష్టమైన తేడా తెలుసు. నేను అనేది ఏంటంటే గత ఐదేళ్ల పాటు ఏ సభ ఎక్కినా కూడా ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియని మంత్రులు, ముఖ్యమంత్రులు, నాయకులు, ఎమ్మెల్యేలు చూసాం మనం.
ఇప్పుడు అలా కాదు, మనకు ఒక ఖచ్చితమైన నియమ నిబంధనలు పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా, నాయకత్వం పరంగా ఉండేది అనేది డిసైడ్ అయిపోయిన ఫ్యాక్టరు. That ఒక హుందాయిన రాజకీయాలు, హుందాయిన నాయకత్వాన్ని మనం గత ఆరు నెలల నుంచి మళ్ళీ ఒకసారి చూస్తున్నాం. అంటే ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు.
ఓకే,
దేనికి ఇచ్చారంటే అన్ని డీబీటీలలో అన్ని లక్షల కోట్లు ప్రజలకు పంచామని వాళ్ళు డబ్బా కొట్టుకున్నప్పటికీ కూడా ప్రజలు నిర్ద్వందంగా తోసిపుచ్చారు. ఎందుకు తోసిపుచ్చారంటే కారణం ఒకటే, వాళ్ళ పాలనలో ప్రతి అంశంలో కూడా దోపిడీ జరిగింది, భద్రత లేరు, కనీసమైన కనీసం అయిన అవసరాలు కూడా తీర్చలేదు అనే కొన్ని వందల సమస్యలను మనము చూడగలిగాం, చెప్పగలిగాం, ప్రజలు నమ్మారు, విశ్వసించారు. అది ఈరోజు మనం పాలన చూస్తున్నాం. కాబట్టి వారిద్దరి మధ్య ఉన్న అన్యోన్య భావన భావన ఏదైతే ఉందో టువర్డ్స్ స్టేట్ పట్ల, అది మనకు ప్రతి క్షణం కనిపిస్తూనే ఉంది. ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారిని ప్రతి సభలో గుర్తుపెట్టుకోండి, డిప్యూటీ సీఎం గారు ఇచ్చే ప్రతి ఆదేశాన్ని ఎందుకు జరగట్లేదు, లేకపోతే వెంటనే జరగాలి అనే విషయం కానీ మన అందరం ఓపెన్ గానే మాట్లాడుతున్నాం.
అవును అవును. అది కూడా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు కదా, ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆయన డెసిషన్ తీసుకున్నారో అవి ఎందుకు ఇమీడియట్గా మీరు అమలు చేయట్లేదని కలెక్టర్లను ప్రశ్నించారంటే ఖచ్చితంగా ఒకరి పాలసీలకి ఒకరి సిద్ధాంతాలకు ఒకరు గౌరవించుకున్నారని అక్కడ.
కలెక్టర్ సభల్లో కావచ్చు, ఆ చెప్తారో అదే నేను అంటున్నానంటే నేనేమంటున్నానంటే ఇవన్నీ ఇవన్నీ అందరి మంది ప్రజల ముందే జరుగుతున్నాయి. వాళ్ళలాగా గదుల్లో ప్యాలెస్లలో కూర్చొని పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూర్చొని ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వకోకుండా ఉండే పరిస్థితి లేదంటున్నాను నేను. ప్రతిదీ ప్రజల సమక్షంలోనే, ప్రజల ముందే ఓపెన్ గా పెట్టి ప్రజలకి చూపిస్తున్నాం ప్రతి అంశము. అయితే మనం twenty forty seven vision document గురించి మీరు ఇందాక అడిగినప్పుడు ఏమున్నాయి అందులో అని అని అనుకుంటే, ఒకటి ఏంటంటే రెండు వేల నలభై ఏడు టైంకి వ్యవసాయంలో ముఖ్యంగా టెక్నాలజీ పరంలో లైక్ ఇజ్రాయెల్ ఎవరైతే బాగా అత్యున్నతంగా వ్యవసాయానికి సంబంధించి టెక్నికాలిటీ అంశంలో ఒక్క చుక్క నీరు లేని ప్రాంతంలో కూడా ఎక్స్పోర్ట్స్ చేసే పరిస్థితికి ఇజ్రాయెల్ లాంటి దేశాలు ఎలా ఎదిగాయి, టెక్నికల్ గా ఎంత వాడుకున్నారు.
అవును.
సో ఆ టెక్నాలజీని ఇంపోర్ట్ చేసుకోవడం ఒకటి. యువతకి ఖచ్చితమైన పారిశ్రామికవేత్తలుగా స్కిల్ సెన్సెస్ ని కంప్లీట్ గా ఇంప్లిమెంట్ చేస్తూ ఒకటి వాళ్ళు పారిశ్రామికవేత్తలుగా ఎదగడమా, లేకపోతే వాళ్ళ స్కిల్ కి తగినట్టు ఉద్యోగం కల్పించడమా, twenty forty seven vision document ముఖ్యమైన అంశాలు. వైద్యపరంగా తీసుకోవాల్సిన ప్రతి నిర్ణయము ప్రతి గర్భిణీ స్త్రీ కానుంచి లేకపోతే పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వరకు, వ్యక్తి పండు ముసలి వరకు కూడా వ్యవసాయానికి ఖచ్చితమైన హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ తో పాటు మెడికల్ ఇన్సూరెన్స్, లేకపోతే మినిమం ఎవరైతే ఏమైతే కోరుకుంటున్నారో మినిమం నుంచి మాక్సిమం వరకు ఆరోగ్య సదుపాయాలు విత్ హండ్రెడ్ పర్సెంట్ నాణ్యతతో కూడిన నాణ్యమైన వైద్యాన్ని అందించడం. ముఖ్యంగా మూడోది నాలుగో ఇంపార్టెంట్ విషయం వచ్చేసరికి విద్య. విద్యకు సంబంధించిన రైట్ ఫ్రమ్ the childhood నుంచి ప్రభుత్వ బడుల్లో ఉన్న ప్రతి ఒక్క విద్య విద్యార్థికి విద్యార్థినులకి ఒక అకౌంటబిలిటీతో, అలాగే ఒక లీడర్షిప్ ని ఏదైతే టీచర్లను కూడా మనం నాయకత్వంగా ఇచ్చే నాయకులుగా వాళ్ళని మనం తయారు చేసే బాధ్యత వాళ్ళదే ఉంది. కాబట్టి టీచర్లకు అట్మోట్ రెస్పెక్ట్. మన కళ్యాణ్ గారు కూడా అన్నారు అదే కడపలో ఏమన్నారు, టీచర్లను వాళ్ళకు పౌష్టికాహారం కావాలి. నాకు తెలిసి దేశంలో ఈ దేశంలో ఇంతవరకు కూడా టీచర్ల పట్ల అంత కమిటెడ్ గా మాట్లాడిన నాయకుడు నేను చూడలేదు. ఎందుకంటే టీచర్లు బాగుంటేనే పిల్లలు బాగుంటారు, పిల్లలు బాగుంటే దేశం బాగుంటది. కాబట్టి టీచర్లకు హైయెస్ట్ పెయిడ్ శాలరీలు ఇవ్వాలని టీచర్ల పక్షంగా మాట్లాడింది నాకు తెలిసి దేశంలో ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు, మీరు గమనించలేదు ఆ విషయాన్ని. సో టీచర్లకు సంబంధించినది హైయెస్ట్ పెయిడ్ ఇవ్వాలి, అలాగే వాళ్ళకు ఖచ్చితమైన మంచి ఆహారాన్ని కూడా తీసుకోవాలనే ఒక మంచి సూచనని ఆయన చేయడం అనేది టీచర్లలో హర్షాతిరేకాలు వ్యక్తం వ్యక్తం వ్యక్తపరిచిన సందర్భాన్ని పోయిన ఈ నెల ఐదో తారీఖు నేను చాలా మంది టీచర్ల దగ్గర నుంచి రిసీవ్ చేసుకున్నాను ఆయన మెసేజ్ ని. మీ సారు చాలా అద్భుతమైన, మా టీచర్ల పక్షాన్ని ఇంత గొప్పగా ఎవరు ఇంతవరకు గుర్తించలేదు, చాలా మంచి మెసేజ్ ఇచ్చారు, చాలా ఆనందంగా ఉంది మమ్మల్ని నిజంగా ఇంత గౌరవించి మాట్లాడము. Not only paying అంటే డబ్బు విషయమే కాదు, they are the leaders అని చెప్పారు. అంటే వాళ్ళు లీడర్స్ ని తయారు చేసే నాయకులు కూడా ఆటోమేటిక్గా వాళ్ళు లీడర్స్ కింద లెక్క అవుతారు కదా. సో ఆ ఆస్పెక్ట్ లో టీచర్ల గురించి మాట్లాడిన అద్భుతమైన విషయాలు ఇవి కాకుండా twenty forty seven vision document లో ఏం పెట్టుకున్నామంటే ఒక కన్సిస్టెంట్ గా రూల్ ఆఫ్ లా బైండ్ అయ్యి జరిగే ప్రతి కార్యక్రమం అద్భుతంగా తీర్చిదిద్దాలనుకునే ఒకటి, ఇంకా ఇలాంటి చాలా అంశాలు ఉన్నాయి. సో వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేసుకుంటూనే ఇప్పుడున్న ఐదేళ్ల పాటు పెంచుకుంటూనే ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఎలా చేసుకోవాలి, ఒకవేళ ఇందులో పొరపాట్లు ఉంటే ఎలా సరిదిద్దుకుంటూనే ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎలా వెళ్ళాలనేది ఒక ప్లాన్డ్ గా వెళ్తున్నారు. ఇందులో ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. ఒకే ఒకటి సినిమాలో లాస్ట్ లో ఆ అర్జున్ అర్జున్ ఒక మాట అంటాడు, ఫిర్యాదుల పెట్టె ఒకటి పెట్టాను, ఆ ఫిర్యాదుల పెట్టెలో ఏ రోజు అయితే అందులో ఒక్క ఫిర్యాదు కూడా లేకుండా ఉంటుందో ఆ రోజు నిజంగా మనం ప్రభుత్వంలో పనిచేస్తున్నట్టు అని. సో ఆ ఫిర్యాదు బాక్స్ లో ఎటువంటి సమస్యలు లేకోకుండా ఉండేలాగా మనం పని చెయ్యాలి. ఏది ఏదైనా సరే డిసిప్లిన్డ్ గా, అకౌంటబిలిటీగా, టయానికి జీతాలు జీతాలు ఉద్యోగులు ఉద్యోగులు, పిల్లలు పిల్లలు, ప్రతి ఒక్కరూ బ్యాలెన్స్డ్ గా, డెడికేటెడ్ గా, డిసిప్లిన్ గా పనిచేసిన రోజున మనం అద్భుతాలు చూస్తాము, ఒక లైక్ జపాన్. సో అలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలనే ఒక కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం దానికి తగినట్టు మనకు నాయకత్వాన్ని ఇచ్చినప్పుడు ప్రతి రూపాయి అకౌంటబిలిటీతో తీసుకొని ముందుకు వెళ్ళాలనేది ఆయన నాయకత్వంలోని ముఖ్యమైన లక్షణాలు. ఇకపోతే YCP సార్ అన్నారు అమరావతిని రాజధానిగా ఎప్పుడు రాజధాని కాలేదని ఎప్పుడు చెప్పలేదని అన్నారు. అమరావతి రాజధానిగా కానప్పుడు అమరావతి తిరుపతి నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం అరసవెల్లి వరకు చేసిన వారి యొక్క నడుచుకుంటూ వెళ్ళిన పాదయాత్ర, దేవుడు రథం పట్టుకొని వెళ్ళినప్పుడు మీరు చేసిన అరాచకాలు ఏంటి? మహిళలను వివస్త్రలుగా లేకపోతే చీరలు లాగుతూ వారిని ఎంత ఇబ్బంది పెట్టిన ఘటనలు మర్చిపోయారా? వాళ్ళు దాదాపుగా పదిహేడు వందల రోజుల పాటు టెంట్లు వేసుకొని కనీసం వాళ్ళను పరామర్శించిన దిక్కు లేకుండా పరదాలు కట్టుకుంటూ అసెంబ్లీకి వెళ్ళినది మర్చిపోమంటారా? ఎన్ని చెప్పమంటారు? మీరు అమరావతి గురించి మాట్లాడే కనీస హక్కు, నైతికత ఉందా? ఈరోజు అమరావతిలో కలిగిన నిర్మాణాలకి తిరిగి అవన్నీ బాగున్నాయా లేదా? అక్కడ జరిగిన డంపు ఎంతైతే నాశనం చేశారో, మొక్కలు, పిచ్చి మొక్కలు, లేకపోతే కనీసం ఒక లైట్లు ఇవ్వలేదు. అమరావతి గ్రామాల్లో వేసిన సీడాక్సిస్ రోడ్డు రెండు నాలుగు వరుసల రోడ్లకి లైటింగ్ ఇవ్వలేదు. లైటింగ్ లైట్లు వేస్తే ఎక్కడ కనిపిస్తుందో అందంగా అని రెండు వేల పంతొమ్మిదిలోనే ముగిసిన కొంచెం యాక్సెస్ రోడ్డు తయారైన రోడ్డుకు లైట్లు ఇవ్వలేదు, ఎలక్ట్రిసిటీ పవర్ ఇవ్వలేదు. అది వారి ఘనత, వారి యొక్క పరిపాలన తీరు. అంతటి పగ, అంతటి కక్ష, పూర్తయిన నిర్మాణాలకి కనీసం డబ్బులు ఇచ్చినంటే చాలా వరకు అవి పూర్తయ్యేటివి.
Right,
ఈ రోజు మళ్ళీ తిరిగి డబ్బులు పెట్టి ఆ కంచెను లేకపోతే ఆ ఇన్వెస్ట్మెంట్ ఎంతైతే జరిగిందో, ఆ స్టీల్ ఎంత పాడైంది, ఎంత లోపలికి వెళ్ళింది, ఎంత అక్రమాలు చేశారు, ఎంత శాండ్ పోయింది, ఎంత గ్రావెల్ పోయింది, అంత తవ్వినేది లేకపోతే తరలించినది ప్రభుత్వ డబ్బు మళ్ళీ పోయి ఇప్పుడు దానికి అదనంగా పదిహేను వందల కోట్లు కేవలం ఆ చెడగొట్టిన దానికి మళ్ళీ ప్రజల దగ్గర నుంచి డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. ఇదంతా డబ్బు కాదా? ఇదంతా ఇదంతా ఈ వీళ్ళు అసలు అమరావతి గురించి మాట్లాడే కనీస హక్కు ఉన్నదా వీళ్ళకి, ఈ పాల గత పాలకులకి అని అడుగుతున్నాను. రెండో విషయము, రేపు ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు పొట్టి శ్రీరాములు గారిని పది ఆయన వర్ధంతిని రాష్ట్ర కార్యక్రమంగా రేపు చేస్తున్నాం.
అవును.
మనకు పొట్టి శ్రీరాముల విలువ కానీ రాష్ట్ర అవతరణ కానీ గత ఐదేళ్ల పాటు చూసామా? చూసాం అసలు ప్రతి దానికి జగనన్న రాజన్న పేర్లు పెట్టుకొని అంబేద్కర్ గారి విదేశీ విద్య కూడా పేర్లు తొలగించిన గత ప్రభుత్వం గురించి ఎంత తక్కువ మాట్లాడాలా, ఎన్ని పుస్తకాలు రాస్తే వీళ్ళ అరాచకాలు తీరుతాయి? సో మనం ఒక డొక్కా సీతమ్మ గారిని గుర్తు చేసుకుంటున్నాం, ఒక పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకుంటున్నాం, సర్వేపల్లి రాధాకృష్ణ గారిని గుర్తు చేసుకుంటున్నాం, ఒక అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటాం. చరిత్రలో ఉన్న ప్రతి చరిత్రకారుని ఈ ప్రభుత్వం గుర్తు చేస్తోంది. ఆ విషయాన్ని కూడా కనీసం ఒప్పుకోలేని పరిస్థితుల్లో YCP ఉంది. వాళ్ళకి ఏది నోటికొస్తే అది ఏదో అద్భుతాలు చేశారని ఏదో చేశారని గత ఐదేళ్ల పాటు ఇప్పటికీ పాపం వాళ్ళు చెప్పుకుంటున్నారు. మూడో విషయం వచ్చేసి ఈ యొక్క ఆ ఏమన్నారు ఇది ఆ ఆ సారీ ఇంకొకటి ఏమిటంటే నిన్న నిన్ననో ఈరోజు యా నిన్న అనుకుంటాను. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఆ తాడేపల్లి ప్యాలెస్కి ఐదు వందల కోట్లు, భూ సర్వేకి సంబంధించిన రాళ్ళు ఉన్నాయి చూసారా, సర్వేకి వేసిన రాళ్ళు, ఆయన రాచరికంలో ఉన్నారు కాబట్టి ఆయన బొమ్మ వేసుకున్నాడు. అంటే ఆయన ప్రతి దాంట్లో బొమ్మ వేసుకున్నాడు, ఈవెన్ హాస్పిటల్ ఇన్ పేషెంట్ల దగ్గర కూడా ఆయన బొమ్మ వేసుకున్నారులేండి. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే ఒక రాజముద్ర ఉంటది కదా, అది తీసేసి అన్ని చోట్ల ఆయన లోగో వేసుకున్నారు. భూ సర్వేకి సంబంధించినది రాళ్ల మీద ఆయన బొమ్మ వేసుకున్నారు. దానికైనా డబ్బులు ఎంత తెలుసా? అక్షరాల ఎనిమిది వందల కోట్లు. ప్యాలెస్కి ఒక ఐదు వందలు, ఇది ఒక ఎనిమిది వందల కోట్లు, పదమూడు వందల కోట్లతో ఈ రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు వందల గ్రామాలకి తాగు నీరు, అలాగే రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఒక అద్భుతంగా చేయొచ్చు ఆ డబ్బుతో. ఈరోజు గ్రామాలకు డబ్బులు డబ్బులు ఖర్చు పెట్టాలంటే ప్రతి రూపాయిని జాగ్రత్తగా వాడుకునే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు అంటే ప్రజల డబ్బును ప్రజల డబ్బును ప్రజల డబ్బును ఎంత సునాయాసంగా ఎంత ఘోరంగా ఖర్చు పెట్టి తమ అవసరాలకి తమ పేర్లు ఉండేలాగా తమ పేరు ప్రాబల్యం కోసం ప్రజల డబ్బును వాడుకున్నారు.
అవును, రైట్ రైట్. మళ్ళీ మాట్లాడుతురు వివేక్ గారు, వన్ బై వన్ మాట్లాడదాం. బాధ్యతాయుతంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది.
ఇంకా వాలంటీర్లకి లేకపోతే సోషల్ మీడియాలో తిట్టడానికి వాడిన ప్రజల డబ్బు గురించి, వాళ్ళ సాక్షి మీడియాలో ప్రచారం కోసం వేసిన డబ్బు గురించి, అది అన్లిమిటెడ్, అది అది ఎంత తవ్వినా వస్తూనే ఉంటుంది.
రైట్ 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 మళ్ళీ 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 మాట్లాడుతురు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, మళ్ళీ వస్తాను. రైట్, రమేష్ గారు,
బ్రహ్మనాయుడు గారు
దువ్వాడ శ్రీనివాస్ గారికి నోటీసులు అందించిన పోలీసులు.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. మరి వాళ్ళిద్దరూ కూడా ఇది చేశారు కదా, ఆరోపణలు చేశారు. ఒక్క